తప్పు చేసిన వారికి శిక్ష వేయటం సహజం. కానీ పురాతన కాలంలో మనిషిని torture చేస్తూ చంపే విధానాలు చాలా అమల్లో ఉండేవని మీకు తెలుసా? Hello and welcome to top facts Telugu channel. ఈ వీడియోలో మనం అతి కిరాతకమైన క్రూరమైన టాప్ టెన్ శిక్షల గురించి తెలుసుకుందాం. క్రూసిఫిక్షన్, దీన్నే సిలువ వేయడం అంటారు. రాజద్రోహం చేసిన వ్యక్తికి ఈ సిలువ వేయడం జరుగుతుంది. ఇందులో శిక్ష పడ్డ వ్యక్తిని పెద్ద చెక్క సిలువకు మేకులతో లేదా తాళ్లతో కట్టి చనిపోయేంత వరకు వదిలేస్తారు. ఈ శిక్ష పర్షియన్లు, కార్తాజియన్లు మరియు రోమన్లు ఉపయోగించేవారు. ఈ శిక్షాచారం అసిరియన్లు మరియు బాబిలోన్లతో ప్రారంభమైందట. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో పర్షియన్లు దీన్ని సిస్టమాటిక్గా ఉపయోగించేవారు. రోమన్లు ఈ పద్ధతిని ఐదు వందల సంవత్సరాల పాటు కొనసాగించారు. చివరకు క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో కాన్స్టంటైన్ అనే రాజు ఈ శిక్షను రద్దు చేశాడు. ఈ శిక్షను మెకడోనియా, జపాన్, బర్మా, సౌదీ అరేబియాల్లో కూడా ఉపయోగించేవారు. ఈ సిలువ వేయటం అత్యంత క్రూరమైన మరియు అవమానకరమైన మరణశిక్ష. ఈ శిక్ష పడిన వారు సగటుగా మూడు నుంచి నాలుగు గంటల్లోపు చనిపోతారు. The brazen bull, దీన్ని సిసిలియన్ బుల్ లేదా బ్రాంజ్ బుల్ అని కూడా అంటారు. పూర్వకాలంలో అత్యంత క్రూరమైన శిక్షల్లో ఇదొకటి. పురాతన గ్రీక్ సామ్రాజ్యంలో ఇది తయారు చేశారు. బ్రేజన్ బుల్ను ఆరవ శతాబ్దంలో అథెన్స్కు చెందిన బ్రాంజ్ కార్మికుడు పెరిలాస్ తయారు చేసి సిసిలీలోని గ్రీక్ నగరమైన అగ్రగాస్ యొక్క నియంత ఫలారిన్ అనే రాజుకు పరిచయం చేశాడట. దీన్ని ఎద్దు ఆకారంలో పూర్తిగా కంచులోహంతో తయారు చేశారు. పైన శిక్ష పడ్డ వారిని పంపడానికి ఒక డోర్ ఉంటుంది. లోపల మాత్రం అంతా ఖాళీగా ఉంటుంది. ఆ శిక్ష పడ్డ వ్యక్తిని ఆ డోరు గుండా లోపలికి పంపి కింద నిప్పు పెడతారు. ఆ వేడికి ఆ ఎద్దు వేడెక్కి లోపల ఉన్న వాడిని క్రమంగా కాల్చి చంపేస్తుంది. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఆ ఎద్దు లోపల ఒక బూర కూడా ఉంటుందట. మనిషి బాధకి తట్టుకోలేక అరిచినప్పుడు బయట ఉండి చూసేవాళ్లకు ఎద్దు అరుస్తున్నట్టు వినిపించేదట. మధ్యయుగం అంటే పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభం వరకు ఫ్రాన్స్లో ఈ శిక్ష అమలు చేసేవారు. ఈ శిక్షలో మనిషి బ్రతుకుండగానే వారి చర్మం ఒలిచి ఇంకా మాంసం తొలగించడం లాంటివి చేసేవారు. ఇది మరణశిక్ష విధించిన వారికి చేసేవారట. ఈ పద్ధతిని అసిరియన్లు అనుసరించేవారని హిస్టరీ చెప్తుంది. యుద్ధంలో పట్టుపడ్డ శత్రువులకు లేదా తిరుగుబాటు చేసిన వారికి వాళ్ళ చర్మం ఒలిచి కోట గోడల మీద పెట్టేవారట. ఇది మిగిలిన వారిని హెచ్చరించడానికి అలా చేసేవారంట. బ్రేకింగ్ వీల్, బాధితులను ఒక బోర్డుపై కూర్చోపెట్టి చక్రం వారి వెన్ను మీద ఉంచేవారు. వారికి మొత్తం తొమ్మిది సార్లు దెబ్బలు కొడతారు. రెండుసార్లు ప్రతి చేతి మీద, కాలుపైన, వెన్నుపైన కొడతారు. అలా విరిగిపోయిన శరీరాన్ని ఒక చక్రానికి వెళ్ళి ఆ చక్రాన్ని ఒక స్తంభానికి కడతారు. ఇదంతా వాళ్ళు బ్రతుకుండగానే చేస్తారంట. వాళ్ళ బాధని మిగిలిన వాళ్ళు అందరూ చూసేలా చేసేవారు. ఫ్రాన్స్లో శిక్ష పడ్డ వాళ్ళని ఇలా చక్రాన్ని కట్టేసి దెబ్బలు కొట్టేవారు. ఎన్ని దెబ్బలు కొట్టాలో అనేది కోర్టు నిర్ణయించేది. చిన్న చిన్న నేరాలకు ఒకటి రెండు దెబ్బలు కొట్టి తర్వాత చంపేవారట. కొంతమందికి ఆఖరి దెబ్బ మెడ మీద లేదా ఛాతి మీద కొట్టేవారు. దీనిని కూప్స్ డి గ్రేస్ అంటే కరుణించి కొట్టడం అంట. మెడ మీద కొడితే వెంటనే చనిపోతారు కదా. కొంతమందిని అయితే చక్రానికి కట్టి కొట్టిన తర్వాత అక్కడే వదిలేస్తారట. అలా వదిలేసిన వారు మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువ బ్రతకరు. ఇది చూడటానికి చాలా క్రూరంగా ఉన్నా పంతొమ్మిదో శతాబ్దం మొదలయ్యేదాకా ఈ శిక్ష విధించేవారంట. ఇంపాల్మెంట్ పదమూడు పద్నాలుగు శతాబ్దం యూరప్లో ఈ శిక్ష విధించేవారు. ఒక మనిషిని బ్రతుకుండగానే ఒక కర్ర కానీ గుణపం లాంటి ఐరన్ రాడ్ కానీ గుచ్చి చంపి అలా వదిలేస్తారు. ఈ శిక్ష ఎక్కువగా రాజ్యం మీద తిరుగుబాటు చేసేవారికి, యుద్ధ ఖైదీలకు, హత్య చేసిన వారికి విధించేవారు. ఇందులో రాడ్డుని నిలువుగా కానీ అడ్డంగా కానీ లేదా ఒక ఐరన్ హుక్ ఛాతిలోకి దించి వేలాడి ఉంచుతారు. ఇలా ఎందుకు చేస్తారంటే మిగిలిన ప్రజలకు భయం కలిగించడానికి ఎగ్జాంపుల్గా ఇలా చేసి వదిలేసేవారంట. ఇలా శిక్ష పడ్డవారు కొద్ది నిమిషాల నుండి గంటలోపు చనిపోతారు. ఈ శిక్షలు పద్దెనిమిదవ శతాబ్దం వరకు అమల్లో ఉన్నాయి. Execution by elephant, దీనిని మన భారతదేశంలో గంగారావు అని కూడా అంటారు. ఇది నాలుగు వేల సంవత్సరాల పైగా సౌత్ ఈస్ట్ ఏషియా దేశాల్లో అమల్లో ఉంది. ఈ శిక్షలు పురాతన యూరప్ మరియు ఆఫ్రికా దేశాల్లో విధించేవారు. మన భారతదేశంలో ఎక్కువగా అమల్లో ఉండేది. ఇందులో శిక్ష పడ్డ వ్యక్తిని ఏనుగు కాలుతో తొక్కి చంపేసేవారు. భారతదేశంలో అయితే ఆ ఏనుగులతో మెల్లగా torture చేస్తూ తొక్కించేవారు. అదే శ్రీలంకలో పదునైన కత్తులు లాంటివి దంతాలకు అమర్చి వాటితో పొడిచి చంపేవారు. ఇప్పటి థాయిలాండ్లో ఏనుగులతో ఆ మనిషిని గాల్లోకి ఎగరేసి తర్వాత తొక్కించేవారంట. ఇంకా అప్పటి వియత్నాంలో శిక్ష పడ్డ వాళ్లను ఒక స్తంభానికి కట్టి ఏనుగుతో గుద్దించి చంపేవారు. ఇది పంతొమ్మిదో శతాబ్దం వరకు అమల్లో ఉంది. డెత్ ఆఫ్ సాయింగ్, ఇది చెప్పడానికే అదో రకంగా ఉన్న పురాతన చైనా, యూరప్ దేశాల్లో ఈ శిక్ష విధించేవారు. మనిషిని వేలాడదీసి నిలువుగా కానీ అడ్డంగా కానీ రంపంతో కోసి చంపేవారు. వినడానికే భయంకరంగా ఉంది కదా. పదిహేడవ శతాబ్దంలో ఈ శిక్షలు అమలు చేసేవారు. డెత్ బై బాయిలింగ్ అంటే ఒక మనిషిని ఉడకబెట్టి చంపడం. ఇంగ్లాండ్, స్కాట్లాండ్ మరియు జపాన్ దేశాలలో ఎక్కువగా ఈ శిక్ష వేసేవారంట. ఒక పెద్ద కుండలో నీళ్లు కానీ నూనె, వ్యాక్స్, వైన్ లాంటి వాటితో నింపి మనిషిని అందులో వేసి ఉడకబెట్టి చంపేవారు. క్రాపింగ్, మనిషిని శారీరకంగా హింసించే శిక్షల్లో ఈ క్రాపింగ్ ఒకటి. ఈ పద్ధతిలో శిక్ష పడ్డ వాళ్ళ చెవులను కోసేస్తారు. ఇందులో రెండు రకాల శిక్షలుంటాయి. తప్పు చేసిన వారికి ఒక శిక్ష, తప్పు చేసిన వారికి సాయం చేస్తే ఒకలాంటి శిక్ష ఉంటాయి. ఈ శిక్షలు గర్న్సే ఐలాండ్లో ఎక్కువగా విధించేవారు. ఇది పద్దెనిమిదవ శతాబ్దం అమెరికాకు కూడా వ్యాప్తి చెందిందట. ఈ చెవులు కోసేయడం అనేది ఆ శిక్ష పడ్డ వ్యక్తిని వాడి జీవితాంతం గుర్తుండటానికి మరియు వారికి జీవితకాల శిక్షలా ఉండాలని విధించేవారంట. పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత ఈ శిక్షని చాలా దేశాలు ఆపేశాయి. మొన్నటికి మొన్న పంతొమ్మిది వందల తొంభై ఏడులో సౌత్ ఆఫ్రికా కూడా ఈ శిక్షను రద్దు చేసింది. Punished by rack, పదిహేను పద్దెనిమిది శతాబ్దాలలో ఇంగ్లాండ్ మరియు స్కాట్లాండ్, పోర్చుగల్ దేశాల్లో ఈ శిక్ష వేసేవారు.
ఏం చేస్తారంటే మనిషిని ఒక చెక్క బల్ల మీద పడుకోబెట్టి ఒక చక్రం లాంటి దానికి తలవైపు చేతులను, కాళ్ళవైపు ఉన్న చక్రానికి కాళ్లను కట్టి ఆ చక్రాన్ని తిప్పుతారు. అప్పుడు మనిషి బాడీలో జాయింట్స్ వేరైపోతాయి. ఈ పద్ధతిని ఎక్కువగా నిజం చెప్పించడానికి వాడేవారు. ఇది పద్నాలుగు వందల ఇరవైలో టవర్ ఆఫ్ లండన్లో ప్రవేశపెట్టారు. ఇంగ్లాండ్లో పదహారు వందల ఇరవై ఎనిమిదిలో ఈ పరికరాన్ని రద్దు చేశారు. ఇప్పటిదాకా టాప్ టెన్ చర్చించుకున్నాం కదా. ఇలాంటి ఘోరమైన torture పద్ధతులు చాలా ఉన్నాయి. ఇలాంటి టాప్ facts వీడియోస్ కావాలంటే మీకు ఏ టాపిక్ గురించి వీడియో కావాలో కమెంట్ సెక్షన్లో తెలపండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.